నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ తాడిపత్రి సరౌండింగ్స్లో వెంగన్నపల్లి గ్రామం రావడం జరిగింది, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో. ఇప్పుడు మన రైతు సోదరుడు నారపరెడ్డి గారు. నమస్తే నారపరెడ్డి గారు, బాగున్నారా?
బాగుంది
వీళ్ళు మిరప తోటలకి నిరుడు ముందటేడు 2 సంవత్సరాల నుంచి వాడటం జరిగింది మన నికితా ఆయిల్స్. ఇప్పుడు చీనీగ తోటలకి ఎలా ఉంటాయని చెప్పి అడిగితే నేను రూట్ పవర్ డ్రించింగ్ ఆయిల్, తర్వాత పైన ప్లస్ oils ఇవన్నీ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇప్పటికి ఎన్ని రౌండ్లు కొట్టారు, తోట పరిస్థితి ఏందనేది ఇప్పుడు రైతు మాటల్లో మనం విందాం. నారపరెడ్డి గారు, ఇప్పుడు దీనికి ఏం చేశారు యాజమాన్య పద్ధతులు ఈ సంవత్సరం?
సార్. దీనికి ఫస్ట్ వాడు పెట్టినప్పుడు వచ్చేసి నీళ్ళు వేసాము. నీళ్ళు వేస్తేనే రూట్ పవర్ ఇచ్చాము, భూమిలోకి ఇచ్చినాము.
ఓకే, రూట్ పవర్ అంటే 5 లీటర్లు drenching oil,
5 లీటర్ల drenching oil, root power
root power powder packet కూడా 5 కేజీల ప్యాకెట్.
powder రెండు డ్రిప్పులకి ఇచ్చేసాము. అదొకసారి అదొకసారి డ్రిప్పులకి ఇచ్చేసాము.
ఓకే,
ఆ తర్వాత ప్లస్ oils
ఆయిల్ ప్లస్లు కొట్టారు.
ఇగుర్లు వచ్చిన తర్వాత ప్లస్ కొట్టాము. తర్వాత 2 రౌండ్లు కొట్టాము ప్లస్. మూడో రౌండ్ వచ్చేసి రచ్చకు కొట్టాము.
రక్షకు కొట్టారు.
రచ్చకు కొట్టాము.
ఇప్పుడు ప్లస్ oils ఎన్ని లీటర్లకి ఎంతెంత కలుపుకున్నారు?
అది ఒక సెట్ వచ్చేసి 10 రమ్మలు 10 మామూలుగా 4 సేర్స్ ట్యాంకులకు.
పవర్ స్ప్రేయర్లు 10 ట్యాంకులకి అంటే అటు ఇటుగా
ట్రాక్టర్కి వచ్చేసి 2 సెట్లు.
2 సెట్లు. ట్రాక్టర్ పంపుకి అయితే 2 సెట్లు అంటే 500 లీటర్లు.
2 సెట్లు 500 లీటర్లకు.
మామూలు మీరు కొట్టుకునే దానికైతే 200 లీటర్లు కొట్టారు.
అట్లా.
తర్వాత రక్షకు కూడా ఎంత కలిపారా?
రచ్చకు కూడా
ఇప్పుడు మీరు కొట్టిన తర్వాత ఏం గమనించారు మీరు? ఇంతకన్నా ముందు కెమికల్స్, ఇప్పుడు ఈ తోటకు వయసు ఎంత ఉంది?
ఈ తోటకి 4 సంవత్సరాల 3 నెలలు.
4 సంవత్సరాలు 3 నెలలు. ఈ సంవత్సరమే మన నికితా ప్రొడక్ట్స్ వాడినావు. ఇంతకన్నా ముందు కెమికల్స్ అవి వాడావు కదా?
కెమికల్స్ వాడుతుంటాము. కెమికల్స్ వాడేటప్పుడు ఇట్లా చెట్లు నలుపు లేవు, పల్లాకు thegullu ఇవన్నీ ఉన్నాయి సమస్యలు.
నలుపు లేదు,
పల్లాకు thegullu ఈ పుల్లు కూడా సరిగ్గా వచ్చేది కదా, ఆకులు కూడా ఇట్లా ఎడల్పు వచ్చేది కదా, చిన్న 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 ఆకులు లేత ఆకులు వచ్చేవి, చిన్న చిన్న వచ్చేది ఆకులు.
ఇగుర్లు సరిగ్గా రాలేదు, ఇట్లా లేతగా వచ్చేది కాదు. ఓకే,
అది చెట్టు కూడా అంత బాగా దంపు దంపుకు వచ్చేసాం. ఈ గుర్లు చెట్టు అంతా గుబురు వచ్చేసి.
ఓకే,
రూట్ పవర్ అంటే ఇది ఏరు వ్యవస్థ బాగా బలం కొనుంది, బలం కొనుంది.
అవును, బలంగా ఉంది. ఇవాళ రైతు సోదరులందరికీ నేను చాలా వీడియోలో చెప్పడం జరిగింది. రూట్ పవర్ 5 కేజీలు ప్యాకెట్ ఇస్తాం. దాంట్లో 3 రకాలు ఉంటాయి. ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, ఫల్విక్ యాసిడ్, ఇట్లా మొత్తం అన్ని రకాలు మిక్సింగ్ చేసి 5 కేజీలు ఇస్తున్నాము. అది వేసుకోవటం వల్ల మీకు ఏమైందంటే కాయ సైజులు పెరిగిద్ది, తర్వాత లోపల వేరు వ్యవస్థ కూడా పటిష్టంగా తయారైద్ది. దాంతోపాటు రూట్ పవర్ 5 లీటర్ల ఆయిల్ ఇస్తున్నాం. దాంట్లో వేప నూనె, కరంజాయిలు, సీతాఫల ఆయిల్ మొత్తం అన్నీ కలిపి మిక్సింగ్ వస్తాయి. అదొకసారి ఇదొకసారి 15 రోజులకి 15 రోజులకి 20 రోజులకి కానీ అట్లా వదులుకుంటే మీరు డ్రిప్లో వేరు వ్యవస్థ అనేది బాగా తయారయ్యి కింద భూమి అంతా కూడా గుల్లబారిపోయి వేరు వ్యవస్థ లోపల చుచ్చుకుంటా పోయిద్ది. అప్పుడు పైన చెట్టు అనేది ఆరోగ్యంగా పెరిగిద్ది. దాని ద్వారా మంచి కాపు వస్తుంది. పైన చిగురులు రావటం కానీ, పిందెలు రావటం కానీ, పూతలు కానీ అన్నీ కూడా ఎక్సలెంట్గా వస్తాయి. ఇప్పుడు మన నారపరెడ్డి గారి తోటలో కూడా మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు రైతు మాటలో కూడా మనం విన్నాం, కెమికల్స్ వాడిన దానికి oils వాడిన దానికి డిఫరెన్స్ ఏందనేది. మీరు ప్రతి రైతు కూడా ఏదన్నా అనుమానం ఉంటే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఫోన్ చేస్తే మేము చెప్తాం ఎలా వాడుకోవాలి ఏంటనేది. ఒక ఎకరానికి అంటే ఎన్ని చెట్లు ఉంటాయి మామూలుగా అసలు ఇవి?
ఎకరాకు 120 130 చెట్లు.
120 చెట్లు ఉంటాయి. మందు మనం స్ప్రే చేసుకునే దానికి ఎన్ని లీటర్లు వాడతారు ఒక ఎకరానికి?
మామూలుగా అంటే 500 లీటర్లు వచ్చేసి 300 చెట్ల కట్టకూడదు.
అంటే 2 ఎకరాలకి, 2 ఎకరాలకి 500 లీటర్ల నీళ్ళు అంటే చెట్టు వయసును బట్టి.
2 ఎకరాలకి 500 లీటర్లు ట్రాక్టర్తో వయసును బట్టి
ఇప్పుడు దీనికి 4 సంవత్సరాలు కాబట్టి దీనికి 2 ఎకరాలకి ఒక ట్యాంక్ సరిపోద్ది, అంతేనా?
ఒక ట్యాంక్ సరిపోతుంది. ఒక ట్యాంక్
ఇప్పుడు ప్రసాద్, నువ్వు కూడా ఈ చీనిక తోటల అనుభవం ఉంది కదా, ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాల చెట్లకైతే ఒక 500 లీటర్ ట్యాంకు ఎన్ని చెట్లకు వస్తుంది?
2 ట్యాంకులు 200 చెట్లు
10 డ్రమ్ములు కలిసి 12 ఎకరాలకు వస్తుంది.
10 డ్రమ్ములు అంటే 500 లీటర్ల, అంటే యావరేజ్గా ఒక ఎకరానికి ఒక ట్యాంక్ అన్నట్టు.
1500 లీటర్లు.
ఇంకా
సార్. ఇదే రేపు సంవత్సరానికి 2 ట్యాంకులు కొట్టాల్సి వస్తుంది.
2 ట్యాంకులు కొట్టాలి అంటే ఒక ఎకరానికి ఒకటి.
1000 ట్యాంకులు 1000 లీటర్లు కొట్టాల్సి వస్తుంది.
ఒక ఎకరానికి ఒక ఇంకా చెట్లు పెద్దకైతే ఒక ఇంకా దీన్ని ఇప్పుడు ఈ సైజు 3 ఏళ్ళు 4 ఏళ్ళ కల్లా దీనికి ఎకరానికి ఒక ట్యాంకి,
ఇంకా సంవత్సరం పోతే ఈ 2 ట్యాంకులు కొట్టాలి.
ఒకటిన్నర ట్యాంక్ కానీ రాసుకోవచ్చు.
ఇప్పుడు ఒక సైడే కొడుతున్నాం కదా, ఇప్పుడు ఒక సైడ్ కొడితే చెట్టుకు ఆ సైడ్ పడుతుంది, పడుతుంది మళ్ళీ ఆ సైడ్ పడుతుంది.
ఓకే, సరిపోదు. అప్పుడు మళ్ళీ కొట్టాలి. మామూలుగా రైతుకి ఇబ్బంది లేకుండా ఎంత ఖర్చు అయితే పెట్టగలరు రైతు ఇబ్బంది లేకుండా?
రైతు ఇబ్బంది లేకుంటే మినిమం మ్యాక్సిమంగా ఒక 1000 రూపాయల నుంచి అట్లా ఒక 1500 లోపు ఉండాలి.
1000 నుంచి 1500 దాకా ఒక 500 లీటర్ల నీటికి పెట్టుకోవడానికి అయితే.
1000 రూపాయలు అంటే బాగా 1000 రూపాయలు అయితే ఇప్పుడు పైన కెమికల్ కూడా 1000 రూపాయలకు చేస్తున్నారా. మనం ఎప్పుడో ఒక 3 నెలలకి అట్లా కాపు వచ్చే సీజన్లో అయితే ఒక డ్రమ్ముకి వచ్చేసి 2000 కూడా పెడతాడు. అట్లా
అంటే ఆ టైంలో
ఇగురు తెగులు కంట్రోల్
ఒక డోస్కు
ఎప్పుడు స్టార్టింగ్లో?
కాకపోతే
స్టార్టింగ్లో ఒక రౌండ్కి కానీ అట్లా 2000 కానీ పెడతాడు.
స్టార్టింగ్ అంటే ఎప్పుడు మీకు జనవరి నుంచి స్టార్ట్ అవుతుందా? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మీకు?
మాకు జనవరి స్టార్ట్,
నవంబర్ నుంచి
జనవరి నుంచి ఫిబ్రవరి ఎండింగ్ దాకా అంటే 2 నెలలు వాడతారు.
నవంబర్ లాస్ట్ నుంచి జనవరి నుంచి ఇంకా మార్చి వరకు
అంతా ఒకేసారి పెట్టారు. ఇప్పుడు సీజన్ ఇది సీజనే, ఇది ముందు వచ్చింది నవంబర్లో.
ఇప్పుడు సీజనే.
ఇప్పుడు వచ్చిన పిందెలు ఇప్పుడు ఇది సీజన్.
ఓకే. అయితే ఇవాళ రైతు మాటలు వినటం జరిగింది. మన నికితా ఆయిల్స్ వాణిజ్య పంటలకి వాటికి మనం డిజైన్ చేయడం జరిగింది. మిరపతోటలకు కానీ పత్తికి కానీ వీటన్నిటికి వాటికి ఏంటంటే రైతుకి ఆదాయం ఎక్కువ వస్తుంది కాబట్టి పెట్టుబడి కూడా పెట్టుకునే వెసులుబాటు ఉంది. ఈ చీనీగ తోటల్లో ఏంటంటే ఒక్కో సంవత్సరం రేటు పడవచ్చు, ఒక్కో సంవత్సరం పడకపోవచ్చు. కాబట్టి రైతు దీనికి ఎక్కువ అధికమైన పెట్టుబడులు పెట్టే అవకాశం లేదు. కాబట్టి ఎకరానికి ఒక 1000 నుంచి 1500 లోపు, ఏది ఒక ట్యాంక్కి 500
ట్యాంక్
ఒక ట్యాంకీకి ఒక 1000 నుంచి
లీటర్ల ట్యాంకీకి 500 లీటర్ల ట్యాంక్కి 1000 నుంచి 1500 లోపులో ఉంటే అది మనకి రైతుకి సరసంగా ఉంటుందని చెప్పి మనం రైతు మాటలు వినటం జరిగింది. ఆ దిశలో మనం కూడా నికితా కిసాన్ సేవా కేంద్రం నుంచి కొత్త ప్రొడక్ట్స్ తయారు చేసి ఈ చీనీగ తోటలకి ఇంకా దేనికి దేనికి వాడుకోవచ్చు అన్న మీరు?
నిమ్మ వాడుకోవచ్చు.
మాకు ఇది ఏదన్నా నిమ్మ చెట్లు ఏం తక్కువేలే.
నిమ్మకాయలు,
ఇప్పుడు స్ప్రేయింగ్ దానిమ్మ
దానిమ్మ వాడుకోవచ్చు, దానిమ్మకు వాడుకోవచ్చు.
దానిమ్మకాయలు ఉన్నాయి కదా,
ఇప్పుడు పెట్టేటోళ్ళు కొత్తగా కలిందర కూడా పెడుతున్నారు. అరటి.
ఓకే. ఈ అన్నీ కూడా పండ్ల తోటలని దృష్టిలో పెట్టుకొని ఒక తక్కువ రేటులో మందులు డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ వారంలో కూడా రిలీజ్ చేస్తాను నేను బయటికి. ఇప్పుడు ఆల్రెడీ రక్షక ఇస్తున్నాం మనం, 1000 రూపాయల డోస్. అది 200 లీటర్లు అంటే పుచ్చకాయలకు కానీ కూరగాయలకు అన్నిటి కొట్టుకుంటున్నారు. అది సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది. అది అన్ని రకాల thegullu పోతాయి, mudatha పోద్ది, పురుగు పోద్ది, గ్రోత్, తర్వాత పూతలు వస్తాయి. అంటే 5-6 రకాల బెనిఫిట్లు ఉన్నాయి ఒక రక్షకులు. అంటే 6 in 1 లాగా అనమాట. అంటే అది ఒకటే మందు ఒక 6-7 ప్రాబ్లమ్స్ పోతాయి మీకు. పురుగు, mudatha, తర్వాత గ్రోతు, పూతలు రావటం, thegullu, అన్ని రకాల thegullu కంట్రోల్ అవటం, ఇట్లాంటివన్నీ కూడా కంట్రోల్ అవుతాయి దాంట్లో. సో ఇది మన నికితా కిసాన్ సేవా కేంద్ర నుంచి. తర్వాత వీళ్ళకి మేజర్గా ఇందులో వచ్చే సమస్య ఏంటంటే, ఇప్పుడు ఈ కాయలు ఉంటాయి కదా, ఈ కాయ మీద మచ్చ వస్తుంది, నల్లంగా మచ్చ వస్తుంది, దాన్ని మంగు మచ్చలు అంటారు.
అది
మేజర్గా ఇందులో తర్వాత దానిమ్మకాయల్లో వచ్చేది ఎక్కువ, అది వస్తుంది కదా.
నవంబర్ డిసెంబర్లో వస్తుంది.
దానికి మన కంపెనీలో డాలర్ అని ఇస్తాం మనం. డాలర్ అనేది ఒకసారి మీరు 160 లీటర్ల నీళ్ళల్లో స్ప్రే చేసుకుంటే ఆ మంగు మచ్చలు అనేది రాకుండా పోతాయి. డాలర్ 500 పడుద్ది.
డాలర్ అంటే ఇదే మన మిట్టు మాదిరి అనుకో.
మిట్టి మాదిరి.
అది మిరప తోటలకి వాడుకోవచ్చు, దీనికి వాడుకోవచ్చు.
అది 160 లీటర్లు గల
160 లీటర్లు
oils అయితే మొక్కజొన్న కూడా వాడవచ్చు.
ప్రతిదానికి వాడుకోవచ్చు. అసలు oils అనేది
నేను ఒక రౌండ్ కొట్టింది దానికి మొక్కజొన్నకు. మంది రూట్ 4 ఇడిచిన కంకులు ఇంత ఇంతలా వచ్చినాయి.
ఓకే. మరి తేడా వస్తుంది అసలు మీకు, చాలా తేడా వస్తుంది. ఎందుకంటే ఆయిల్లో ఉండేది అన్నీ మీకు బలమే దాంట్లో ఉండేది.
ఆయిల్ కాదు ఇడిచిన, పౌడర్ ఇడిచిన.
ఆయిల్ స్ప్రే చేసుకుని ఏం కాదు, బాగుంటాయి ఆయిల్ అయితే.
మన నికితా ఆయిల్స్ వాడనివి, వాడిన దానికి రెండు డిఫరెన్స్. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఆకులు ఎక్కడైనా కూడా మీకు thegullu రావటం కానీ, mudatha రావటం కానీ, చక్కెర thegullu ఇట్లాంటివి ఏమి ఉండవు చూడండి. ఇది నికితా ఆయిల్స్ ఇప్పటికి 3-4 రౌండ్లు వాడింది, ఒక 2 రౌండ్ల కింద డ్రిప్లో పెట్టింది. చూడండి ఎక్కడా కూడా ఏం తేడా లేదు, ఆకులు ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. ఇది అన్నదమ్ముల వాటా. ఇది ఈ పొలము ఇక్కడి నుంచి యువతల వీళ్ళ మన నారపరెడ్డి గారు వాళ్ళ తమ్ముడిది. నారపరెడ్డి గారు ఒకసారి రండి. ఇప్పుడు ఇదే కాదు మీకు మీ తమ్ముడు వాళ్ళకి ఇదే కాదు, ఇది మీ తమ్ముడు వాళ్ళదే కదా.
అవును సార్, ఇదే
ఇది కెమికల్స్ వాడుతున్నారు. ఒక్కసారి ఇది చూడండి, ఇందులో దగ్గర క్లోజప్లో చూపి, ఏ ఆకు కూడా క్లియర్గా లేదు చూడండి. దీన్ని ఏమంటారు అన్న? ఇది
అది చక్కెర thegulu,
చక్కెర thegulu
చక్కెర thegulu, ఇది
చూడు,
బింగి బింగి చక్కెర
నల్లి
బింగి చక్కెర thegulu మొత్తం అంతా కూడా ఏం క్లారిటీ లేదు అసలు.
thegulu.
మొత్తం పేను బంక అన్నీ ఉన్నాయి, ప్రతి ఆకు ఉంది.
మొత్తం ఆకాకుంది,
దీనికి మందులు కూడా వీళ్ళు చాలా మందులు కొట్టారు వీళ్ళు. మొత్తం దీనికి కెమికల్సే వాడారు దీనికి ఫస్ట్ కానించి కూడా.
ఈ ఆకు.
ఏది కూడా అసలు చూడండి, ఇదంతా కూడా బింగి. ఇది కెమికల్స్ వాడుతున్న చీనీకి తోట ఇది. అయిపోయింది, ఆగిపోయింది రోగం వల్ల.
తినిపోయింది అది. ఇదంతా అదే, ఇదంతా అదే తినిపోయింది చూడు.
ఆకులన్నీ కూడా ముదురు బారిపోయినాయి చూడండి. ఇది చూడండి, ఎర్రనల్లి, మొత్తం తామర పురుగులు అన్ని ఎఫెక్ట్లు ఉన్నాయి దీంట్లో.
ప్రతి కొమ్మ అన్నీ అంతే, మొత్తం చేసింది. లేదా ఇది బాగా వాడొచ్చు, చెట్టు బాగా ఎగురు బాగా వచ్చింది.
పేను బంక్ ఎక్కువ ఉంది, చక్కెర తెగులు ఎక్కువ ఉంది. ఇప్పుడు మన పక్కన కాడిగిట్టును మనం వాడేది దీనికి ఇప్పుడు మీకు తేడా అర్థమవుతుంది కదా శ్యాము. మేము ఈ ఊరేగా
మా కొడుకే
తమ్ముడే వాళ్ళ తమ్ముడు కొడుకు.
ఇప్పుడు చూస్తున్నావుగా నువ్వు ఆ తోటకి ఈ తోటకి, ఆ చెట్టుకి ఈ చెట్టుకి తేడా చూసినావుగా, ఎలా ఉంది తేడా?
చాలా డిఫరెంట్ అండి.
చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఇది నికితా ఆయిల్స్ అంటే మనం ఏదో ఊరక వీడియోలలో చెప్పటం కాదు, మాట్లాడటం కాదు. ఇక్కడ వాస్తవాలు మాత్రమే మీ ముందుకు తీసుకొస్తాను నేను. అబద్ధం అనేది 1% కూడా మేము మాట్లాడము, అబద్ధాలు మేము చెప్పము ఇప్పుడు వీడియోలలో. ఈ రైతు పక్కన వాళ్ళకి తెలుస్తుంది కదా మనం మాట్లాడేది నిజమా అబద్ధం అనేది. ఇప్పుడు ఈ పొలంలో ఉన్నాం, ఈ పక్కన నారపరెడ్డి గారు నికితా ఆయిల్స్ వాడుతున్నారు, ఇది వీళ్ళ తమ్ముడిది కెమికల్స్ వాడుతున్నారు. దానికి దీనికి డిఫరెన్స్ చూస్తూనే ఉన్నాం అందరం మనం. సో ఇది ప్రతి రైతు కూడా నికితా ఆయిల్స్ వాడుకోండి, అన్ని పంటల్లో వాడుకోండి, అరటిలో వాడుకోవచ్చు, అన్ని పండ్ల తోటలో వాడుకోవచ్చు.
ఆకు ఒక్క కొమ్మ లేదు, ఒక్క కొమ్మ ఒక్క కొమ్మ ఉందా దాంట్లో.
నికితా ఆయిల్స్ వాడుతున్నది ఎక్కడన్నా మీకు చక్కెర తెగులు కానీ లేకపోతే పేను బంక కానీ బింగి కానీ ఏమైనా ఉందా చూడండి. ఏ కొమ్మైనా తీసుకోండి, చూడండి ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు వచ్చే పిందెలు చూడండి, ఎక్కడన్నా మచ్చ ఉందేమో చూడండి పిందెలకి. ఎక్కడా కూడా నికితా ఆయిల్స్కి ఏ పంటకైనా, మిరప తోటకైనా, పత్తికైనా, కూరగాయలకైనా, పండ్ల తోటలకైనా వంక పెట్టే పనే లేదు. గుండె మీద చేసుకొని మీరు నిబ్బరంగా వాడుకోవటమే నికితా ఆయిల్స్ అంటే.